దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునగాక. చేరివచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుచుకుంటూ పరిశుద్ధ గ్రంథము నుండి కొన్ని మాటలు ఈరోజు మనం ధ్యానం చేద్దాం. చూడండి, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వచనము నేను చదువుతున్నాను, దయచేసి మీరు గమనిస్తారని ఆశిస్తూ ఉన్నాను. అయినను నేను ఆలస్యము చేసిన ఎడల దేవుని మందిరములో, అనగా జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగూ ప్రవర్తింపవలెనో అది నీకు తెలియవలెనని ఈ సంగతులను నీకు రాయుచున్నాను. ప్రియులారా గమనించండి, దైవజనుడైనటువంటి పౌలు గారు తిమోతికి ఒక ఉత్తరము రాస్తూ ఆ ఉత్తరములో పేర్కొన్నటువంటి మాటలు మనం చూస్తూ ఉన్నాం. నేను రావటానికి, తిమోతి నీ యొద్దకు రావటానికి కాస్త ఆలస్యం అవుతుంది. అయితే నేను ఆ సత్యానికి భిన్నమైనటువంటి బోధ సంఘముల్లో జరుగుతుందని నేను వింటూ ఉన్నాను. కల్పనా కథలతో కూడినటువంటి బోధ సంఘములో జరుగుతుందని నేను వింటూ ఉన్నాను. వివాదాస్పదమైనటువంటి బోధ, దేవునికి ఇష్టము లేనటువంటి బోధ సంఘాలలో జరుగుతుందని నేను వింటూ ఉన్నాను. కనుకనే ఈ లేఖ నీకు రాస్తూ ఉన్నాను. నిజమే ప్రియులారా, ఈరోజు కల్పనా కథలతో కూడినటువంటి బోధలు మనం వింటూ ఉన్నాం. అయితే దైవజనుడైనటువంటి పౌలు గారు దేవునికి ఇష్టము లేనటువంటి బోధ సంఘములో జరగకూడదని, జాగ్రత్త కలిగి ఉండాలని తిమోతికి ఈ లేఖ రాస్తూ ఉన్నాడు. అయితే తిమోతికి రాసినటువంటి ఆ లేఖలో ఏమని పేర్కొన్నాడు అంటే, సంఘాన్ని గురించి కొన్ని జాగ్రత్తలు, సంఘములో ఎలా ఉండాలి అన్నటువంటి విషయాలు ఈ లేఖలో చాలా క్షుణ్ణంగా రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, మొట్టమొదటగా ఆయన మాట్లాడినటువంటి మాటను గనక మనం గమనించినట్లుగైతే, ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది. సంఘము ఎలా ఉండాలి అంటే సత్యాన్ని పలికేటటువంటి సంఘముగా ఉండాలి. సంఘములో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా అవునంటే అవును, కాదంటే కాదు అనగలిగినటువంటి స్వభావము కలిగినటువంటి వ్యక్తులుగా సంఘములో ఉండాలని. ఈరోజు చాలామంది కూడా సత్యము మాట్లాడేటటువంటి వాళ్ళ సంఖ్య చాలా తగ్గిపోతూ ఉంటుంది. ప్రియులారా గమనించండి, అసత్యము మాట్లాడేటటువంటి వాళ్ళను మనం చూస్తూ ఉంటాం, అబద్ధాలు మాట్లాడేటటువంటి వాళ్ళను మనం చూస్తూ ఉంటాం, దేవునికి ఇష్టము లేనటువంటి మాటలు మాట్లాడేటటువంటి వాళ్ళను మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ దైవజనుడైనటువంటి పౌలు గారు తిమోతికి రాస్తూ, అయ్యా ఈ సంఘము దేవునిది, దేవునివుడు తన స తన స్వరక్తం ఇచ్చి సంపాదించబడినటువంటి సంఘము. ఆ సంఘములో ప్రజలు ఎలా ఉండాలి అంటే సత్యాన్ని మాట్లాడేటటువంటి వ్యక్తిత్వము కలిగినటువంటి వ్యక్తులుగా ఉండాలి. కనుక జాగ్రత్తగా చూడు తిమోతి, సత్యమే మాట్లాడాలి, అబద్ధము అనేటటువంటిది మాట్లాడకూడదు. చాలా క్షుణ్ణంగా రాస్తూ ఉన్నాడు. ఈరోజు సంఘముల్లో మనము అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నామా? దేవునికి ఇష్టమైనటువంటి సత్యమే మాట్లాడుతూ ఉన్నామా? ప్రభు అయినటువంటి క్రీస్తు కూడా ఈ లోకములో జీవిస్తూ ఉన్నప్పుడు సత్యాన్ని బోధించటానికి, సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వటానికే ఈ లోకానికి నేను వచ్చాను అన్నటువంటి విషయాన్ని చెప్పటం మనం గమనిస్తూ ఉంటాం. నిజమే, ఆయన సత్యము చెప్పటానికే వచ్చాడు. మనము సత్యాన్ని గ్రహించి సత్యమే మాట్లాడేటటువంటి వారిమిగా ఉండాలని లేఖన భాగములు మనకు సెలవిస్తూ ఉన్నాయి. మొట్టమొదటిగా మనం సంఘం ఎలా ఉండాలి అంటే సత్యాన్ని మాట్లాడేటటువంటి వారిమిగా, సత్యాన్ని ప్రకటన చేసేటటువంటి వారిమిగా, అవునంటే అవును, కాదంటే కాదు అనేటటువంటి వారిమిగా ఉండాలని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. రెండో విషయాన్ని మనం చూద్దాం. చూడండి, లేఖన భాగములలో నుండి తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనాన్ని గనక మనం చూసినట్లయితే, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. రెండవ మాటను గనక మనం చూసినట్లయితే ఒక హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఏంటి హెచ్చరిక అంటే ప్రియులరా గమనించండి, సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి మనము నెమ్మదిగా సుఖముగా జీవించాలి అంటే ఈ లోకములో ప్రియులరా గమనించండి, రాజుల కొరకు మనం ప్రార్థన చేసేటటువంటి వారిగా ఉండాలి, అధికారుల కొరకు మనం ప్రార్థన చేసేటటువంటి వారిగా ఉండాలి, విజ్ఞాపనలు చేసేటటువంటి వారిగా ఉండాలి, యాచనలు చేసేటటువంటి వారిగా ఉండాలి, కృతజ్ఞతాస్తుతులు చేయవలనని హెచ్చరించుచున్నాను. మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు, ఆయా స్థలాల కొరకు ప్రార్థనలు చేసేటటువంటి వారిగా ఉండాలి, విజ్ఞాపనలు చేసేటటువంటి వారిగా ఉండాలి. ఈరోజు మనము చేయగలుగుతున్నామా? మనుషులందరి కొరకు మనం ప్రార్థన చేయగలుగుతున్నామా? అధికారుల కొరకు ప్రార్థనలు చేయగలుగుతున్నామా? పరిపాలన చేసేటటువంటి రాజుల కొరకు మనం ప్రార్థనలు చేయగలుగుతున్నామా?
రాజుల కొరకు, అధికారుల కొరకు, మనుషులందరి కొరకు మనం ప్రార్థన చేసినప్పుడు మనకి నెమ్మది కలుగుతుందంట, సుఖమైనటువంటి జీవితము జీవిస్తాము అన్నటువంటి సత్యాన్ని రెండవ మాటగా దైవజనుడైనటువంటి పౌలు గారు చెబుతూ ఉన్నారు. అయ్యా తిమోతి, మనము నెమ్మదిగా, సుఖముగా, సంతోషముగా, ఆనందంగా బ్రతకాలి అంటే, ఈ బ్రతుకులో సంతోషాన్ని మనం అనుభవించాలి అంటే మొట్టమొదటిగా మనం చేయవలసినటువంటి పని ఏంటి అంటే మనము సత్యమే మాట్లాడేటటువంటి సంఘముగా మనం ఉండాలి. రెండవది, రాజుల కొరకు ప్రార్థన చేయాలి, అధికారుల కొరకు ప్రార్థన చేయాలి. అంత మాత్రమే కాదు, మనుషులందరి కొరకు ప్రార్థన చేసేటటువంటి వారిమిగా ఉండాలి అని లేఖన భాగాలు నా ప్రియ దేవుని బిడ్డలారా సెలవిస్తూ ఉన్నాయి. మనం ఎలా ఉన్నామో? ప్రార్థనలు చేస్తూ ఉన్నామా? అధికారుల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నామా? మనుషులందరి కొరకు ప్రార్థన చేస్తున్నామా? యవ్వన బిడ్డల కొరకు ప్రార్థనలు చేస్తూ ఉన్నామా? మనల్ని పరిపాలించేటటువంటి పరిపాలకుల కొరకు మనం ప్రార్థనలు చేస్తూ ఉన్నామా? అలాగా మనం చేసినట్లుగైతే మనకు నెమ్మది కలుగుతుంది, సంతోషం కలుగుతుంది, సమాధానము కలుగుతుంది. నేను రెండు విషయాలు చెప్పాను ప్రియులారా. మూడో విషయాన్ని మీ మధ్యన ఉంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. చూడండి, అదే అధ్యాయం ఎనిమిదో వచనంలో తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదో వచనములో కనుక మనం చూసినట్లయితే, కావున ప్రతి స్థలమునందు పురుషులు కోపమును సంశయము లేని వారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలనని కోరుకుంటున్నాను. సంఘములో ఉన్నటువంటి ఆ పురుషులను గురించి, యవనస్తులను గురించి, పెద్దలను గురించి చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఇక్కడ రాయబడినటువంటి మాట కోపము లేనటువంటి వారై. కోపము ఎవరిది అంటే సాతానుడిది కోపము, దేవుడిది ప్రేమ. మనం ప్రేమ కలిగి ఉన్నామా? కోపము కలిగి ఉన్నామా? ఒకసారి కోపము లేనటువంటి వారిమిగా సంఘములో మనముండి ఏం చేయాలి అంటే పవిత్రమైనటువంటి చేతులు ఆయన వైపు చాపి ప్రార్థన చేసేటటువంటి వ్యక్తులు ఉండాలని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. నిజమే ప్రియులారా, ఈరోజు ఆ పురుషులు ఎలా ఉన్నారు? సంఘములో ఉన్నటువంటి పురుషులు పవిత్రమైనటువంటి చేతులెత్తి ప్రార్థన చేసేటటువంటి వారిగా ఉండాలి. చాలా సంఘాలలో మనం గనక చూసినట్లుగైతే, మన సంఘంలో కూడా మనం గనక చూసినట్లుగైతే స్త్రీల సంఖ్య ఎక్కువగా ఉంటుంది, పురుషుల సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. సంఘములో పురుషులు కూడా రావాలి. పురుషులు వారి చేతులెత్తి ప్రార్థనలు చేసేటటువంటి వారిగా ఉండాలి. అది సంఘానికి మేలు, సంఘానికి క్షేమము, దేవునికి మహిమ, దేవునికి సంతోషమైనటువంటి క్రియ.
ప్రియులారా గమనించండి, సంఘములో ఉన్నటువంటి పురుషులు ప్రతి ఒక్కరు కూడా వారి పవిత్రమైనటువంటి చేతులు చాపి దేవునికి మొరపెట్టుకునేటటువంటి వ్యక్తిత్వము కలిగినటువంటి వ్యక్తులంగా మనం ఉండాలని లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి. నేను ఆ మూడు విషయాలు మీ మధ్యన ఉంచాను. ఒకటి, సత్యాన్ని పలికేటటువంటి వారిమిగా సంఘం ఉండాలి. రెండవది, రాజుల కొరకు, అధికారుల కొరకు, మనుషులందరి కొరకు మనం ప్రార్థనలు చేసేటటువంటి వారిమిగా ఉండాలి. అప్పుడే మనకు నెమ్మది కలుగుతుంది. మూడవది గనక మనం గనక గమనించినట్లయితే అక్కడ అంటాడు, పురుషులు, సంఘములో ఉన్నటువంటి పురుషులు వారి పవిత్రమైనటువంటి చేతులు చాపి ప్రార్థనలు చేసేటటువంటి వారిమిగా ఉండాలని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. ప్రియులారా, నిజమే, ఈరోజు సంఘంలో ఉన్నటువంటి పురుషులు వారి పవిత్రమైనటువంటి చేతులు ప్రభు వైపు చాపి ప్రార్థన చేసేటటువంటి వారిగా ఉండాలి. యవనస్తుల కొరకు చేయాలి, కుటుంబాల కొరకు చేయాలి, చదువుల కొరకు చేయాలి. ప్రియులారా గమనించండి, ఉద్యోగస్తుల కొరకు చేయాలి, పసిపిల్లల కొరకు చేయాలి, గర్భఫలాలు లేనటువంటి బిడ్డల కొరకు చేయాలి. సంఘంలో ఉన్నటువంటి ప్రతి సమస్య, ప్రతి అవసరత కొరకు ప్రార్థన చేసేటటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులు సంఘములో ఉండాలని లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి. నాలుగో విషయాన్ని మీ మధ్యన ఉంచాలని నేను ఆశపడుతున్నాను. చూడండి, తొమ్మిదో వచనములో గనక మనం గనక చూసినట్లయితే అక్కడ ఒక చక్కని మాట రాయబడి ఉన్నది. చూడండి, మరియు స్త్రీలను అనుకువయు స్వస్థ బుద్ధి గలవారై ఉండి తగు మాత్రపు వస్త్రముల చేతనే కాని జడల చేతనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగులు వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక దైవ భక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్లుగా సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను. సంఘములో ఉన్నటువంటి స్త్రీలు ఎలా ఉండాలి అంటే దైవ భక్తి కలిగినటువంటి స్త్రీలకు తగినట్లుగా మంచి క్రియల చేత, సత్క్రియల చేత వారిని వారు అలంకరించుకునేటటువంటి వ్యక్తులుగా ఉండాలని స్త్రీల గురించి చాలా జాగ్రత్తగా పౌలు గారు ఆ రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు అక్కడ అంటున్నటువంటి మాట అనుకువయు స్వస్థ బుద్ధి గలవారై. స్త్రీ ఎలా ఉండాలంటే అనుకువగా ఉండాలి, లోబడగలిగినటువంటి వ్యక్తిత్వము కలిగినటువంటి స్త్రీగా ఉండాలి. స్వస్థ బుద్ధి, మంచి బుద్ధి, స్వస్థత, బుద్ధికి స్వస్థత ఉండదు చాలామందికి. స్వస్థ బుద్ధి, మంచి బుద్ధి, మంచి ఆలోచన, మంచి మాట, స్వస్థ బుద్ధి గలవారై ఉండి తగు మాత్రపు వస్త్రములు చేతనే కానీ జడల చేతనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగులు వెలగలిగిన మిగులు వెలగల వస్త్రములతోనైనను, విలువైనటువంటి వస్త్రములతో కూడా మనం అలంకరించుకునేటటువంటి వారిమిగా ఉండకుండా ప్రియులారా, తగుమాత్రపు వస్త్రములతో మనం అలంకరణ ఎలా ఉండాలి అంటే దేవునికి మహిమకరంగా ఉండాలి, కానీ దేవునికి ఇష్టం లేనట్లుగా మన అలంకరణ ఉండకూడదు. మన కట్టుకునేటటువంటి వస్త్రములు వెలకలిగినటువంటివి కూడా ఉండకూడదని లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి. ప్రియులారా గమనించండి, ఎలా ఉన్నా మనము? సంఘములో ఉన్నటువంటి స్త్రీలు ఎలా ఉన్నారు ఈరోజు? అక్కడ అంటున్నాడు, నా స్వస్థ బుద్ధి గలవారయ్యుండి తగుమాత్రము వస్త్రముల చేతనే కానీ జడల చేతనైనను. చాలామంది ఆ జడలు పొడవుగా అల్లుకొని వారి ఆ అలంకరణ అలాగ సిద్ధపరుచుకుంటూ ఉంటారు. అపార్థం చేసుకోవద్దు ప్రియులారా, గమనించండి. లేఖన భాగములు సెలవిస్తున్నటువంటి మాట జడల చేతనైనను బంగారము చేతనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను. ఈరోజు బంగారము ఆ ఆభరణములతో అలంకరించుకుంటూ ఉంటాం. కానీ మన అలంకరణ ఎలా ఉండాలి అంటే దైవ భక్తి కలిగినటువంటి స్త్రీలకు తగినటువంటిగా విధముగా ఉండాలని లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి. ప్రియులారా, ఎలా ఉంటున్నాం మనం సంఘంలో? స్త్రీలు ఎలా ఉంటున్నాం? స్త్రీలు అయినటువంటి వారు ఎలా ఉంటున్నారు? పురుషులైనటువంటి వారు ఎలా ఉంటున్నారు? సంఘము అనబడినటువంటిది క్రీస్తు రక్తముతో కొనబడినటువంటిది, అది విలువ కలిగినటువంటిది. ఆ విలువ తెలుసుకొని సంఘములో ఉన్నటువంటి మనం అందరిమీ కూడా అడుగులు వేసినట్లుగైతే దేవునికి మహిమ, మనకి ఆశీర్వాదకరముగా మన జీవితాలు నెమ్మదిగాను సుఖముగాను సంతోషముగాను జీవిస్తారని చెప్పుటలో ఏ సందేహం లేదని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. నిజమే ప్రియులారా, గమనించండి. ఆ ఐదవదిగా మనం గనక చూసినట్లయితే సంఘములో ఉన్నటువంటి యవ్వన బిడ్డలను గురించి చాలా జాగ్రత్తగా రాస్తూ ఉన్నాడు. చూడండి, నాలుగో అధ్యాయము పన్నెండో వచనంలో గనక మనం చూసినట్లయితే నాలుగో అధ్యాయము పన్నెండో వచనంలో ఇలాగ రాయబడింది, యవ్వనమును బట్టి ఎవ్వడును నిన్ను తునీకరింపనీయకుము గాని మాటలలో కానీ ప్రవర్తనలలో కానీ ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. సంఘములో ఉన్నటువంటి బిడ్డలు ఎలా ఉండాలి అంటే ఇక్కడ అంటున్నాడు, యవ్వనమును బట్టి, నీకున్నటువంటి యవ్వన స్థితిని బట్టి ఎవ్వడు కూడా నిన్ను తునీకరించకూడదు. బాల్య దినాలున్నాయి, యవ్వన దినాలున్నాయి, మధ్యప్రాయమున్నది, వృద్ధాప్యాయమున్నది. యవ్వన ప్రాయము అనేటటువంటిది చాలా విలువైనటువంటిది ప్రియులారా. ఈ యవ్వన కాలములో ఎలా ఉన్నాం? అనేకులు మనల్ని తునీకరిస్తున్నారా? మన యవ్వనలో యవ్వనములో ఉన్నటువంటి నడవడికను బట్టి, యవ్వనములో ఉన్నటువంటి ఆలోచనలను బట్టి, యవ్వన ఎచ్చలను బట్టి ఎలా మనల్ని తునీకరిస్తున్నారా, మనల్ని గౌరవిస్తూ ఉన్నారా? యవ్వన బిడ్డలు చాలా జాగ్రత్తగా ఉండాలి. యవ్వన ప్రాయం అది ఒక ఆశీర్వదించబడినటువంటి ప్రాయము.
ఎంత ఆశీర్వదించబడినటువంటిదో అంత ప్రమాదకరమైనటువంటిదని లేఖన భాగాలు కూడా మనకి సెలవిస్తూ ఉన్నాయి. నిజమే ప్రియులారా, సంఘములో ఉన్నటువంటి యవ్వన బిడ్డలు ఎలా ఉంటున్నారు? నీ యవ్వనమును బట్టి ఎవ్వడు కూడా నిన్ను తునీకరించకూడదు. ఎవడు కూడా నీ నీ నిన్ను దుష్ప్రచారం చేసేటటువంటి వ్యక్తులు ఉండకూడదు. నిన్ను చూసినటువంటి వారు వీరు దేవుని మీద ఆధారపడినటువంటి వారు, దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి వారు, దేవుని కాపుదలలో ఉన్నటువంటి వారని సత్యము వారు గ్రహించి నిన్ను గౌరవించేటటువంటి వారిగా ఉండాలి. కానీ నీ యవ్వనమును బట్టి ఎవడు కూడా నిన్ను తునీకరించేటటువంటి వారిగా ఉండకూడదని లేఖన భాగములు చాలా చక్కగా మనకి బోధిస్తూ ఉన్నాయి. నిజమే, ఎలా ఉంటున్నాం మనము? ఎలాంటి జీవితం? యవ్వన బిడ్డలు ఒక్కసారి గమనించండి, మన జీవితాలు ఎలా ఉన్నాయి? మన జీవితాలను, మన నడవడికను, మన ప్రవర్తనను, మన ఆలోచనలు, మన నోటి మాటలను చూసి మనల్ని తునీకరిస్తూ ఉన్నారా? మనము గౌరవిస్తూ ఉన్నారా? మనం నిజంగా గౌరవింపబడుతున్నాము అంటే అది దేవునికి మహిమ. ఒకవేళ మనల్ని తునీకరిస్తున్నారు అంటే అది దేవునికి అపకీర్తి తెచ్చినటువంటి వారం అవుతాము. సంఘములో ఉన్నటువంటి యవ్వన బిడ్డలందరూ కూడా వారి యవ్వనమును బట్టి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవ్వడు కూడా తుష్కారముగా తునీకరించేటటువంటి విధముగా ఉండకుండా మీ మాటలు, మీ ప్రవర్తన, మీ ఆలోచనలు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలని ఆ లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. నిజమే, గమనించండి. మొట్టమొదటిగా మనం ఎలా ఉండాలంటే సంఘము సత్యము మాట్లాడేటటువంటి సంఘముగా ఉండాలని, రెండవది అందరి కొరకు ప్రార్థన చేసేటటువంటి వ్యక్తిత్వము కలిగినటువంటి వ్యక్తులు ఉండాలని, మూడవది గనక మనం గనక గమనించినట్లయితే సంఘములో ఉన్నటువంటి పురుషులందరూ కూడా చేతులు చాపి ప్రార్థన చేసేటటువంటి వారిగా ఉండాలని, నాలుగవది స్త్రీలు అనుకువ కలిగి స్వస్థ బుద్ధి కలవారై ఆ దైవభక్తి కలిగినటువంటి స్త్రీలకు తగినటువంటి క్రియల చేత, సత్క్రియల చేత వారు నడుచుకోవాలని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. యవన బిడ్డలు యవనమును బట్టి ఎవడు కూడా నిన్ను తునీకరించకుండా చూసుకోవాలని లేఖన భాగాలు సెలవిస్తూ ఉన్నాయి. ఆ చివరిగా మనము ఆరవదిగా మనం గమనించినట్లయితే త్వరపడి యవన మీదనైనను హస్త నిక్షేపణ చేయకయు పరుపాల పరుల పాపముల్లో పాలివాడై ఉండకయు నీవు పవిత్రుడుగా ఉండునట్లు చూసుకొనుము. చివరి మాటగా గనక మనం గనక గమనించినట్లయితే ఎవ్వరి సంఘం అందరిని గురించి చెబుతున్నటువంటి మాట, త్వరపడి ఎవ్వరి మీద హస్త నిక్షేపణ చేసేటటువంటి వారిగా ఉండకూడదు. ఎవరిని కూడా ఆ నువ్వు దొంగవి, లేకపోతే నువ్వు పాపివి, ఎవరి మీద కూడా తప్పు మోపేటటువంటి వారిగా ఉండకూడదు. వారికి తీర్పు తీర్చేటటువంటి వారిగా ఉండకూడదని లేఖన భాగంలో చాలా స్పష్టంగా సెలవిస్తూ ఉన్నాయి. అంత మాత్రమే కాదు, పవిత్రుడుగా ఉండునట్లు చూసుకోవాలట. మన నోటి మాటలు పవిత్రంగా ఉండాలి, మన ఆలోచనలు పవిత్రముగా ఉండాలి, మన నడవడిక పవిత్రముగా ఉండాలి.
అప్పుడు దేవునికి మహిమ, మనకి ఆశీర్వాదము, మన సంఘానికి ఆశీర్వాదము, మన కుటుంబానికి ఆశీర్వాదము. ఈ మాటలు వింటున్నటువంటి సహోదరి, సంఘములో ఉన్నటువంటి నీవు ఎలా ఉన్నావు? దేవునికి మహిమకరంగా ఉన్నావా? లేఖన భాగములకు లోబడి జీవిస్తూ ఉన్నావా? కానీ నీ సొంత నిర్ణయాలతో, నీ సొంత ఆలోచనలతో దేవునికి అపకీర్తిని తీసుకొచ్చేటటువంటి బిడ్డలుగా ఉన్నారా? ఒక్కసారి సంఘము దేవుని చేత కొనబడినటువంటిది, దేవుని తన స్వరక్తమిచ్చి సంఘాన్ని కొన్నాడు అన్నటువంటి సత్యాన్ని గ్రహించి ఆ సంఘములో మనం ఎలా ఉంటున్నామో ఒక ఆలోచనకు మనము వచ్చి లేఖన భాగములో చెప్పబడినట్లుగా సత్యము మాట్లాడేటటువంటి వారిమిగా, అందరి కొరకు ప్రార్థన చేసేటటువంటి వారిమిగా, ఉన్నటువంటి పురుషులు పవిత్రమైనటువంటి చేతులెత్తి ప్రార్థన చేసేటటువంటి వారుగా, స్త్రీలు దైవభక్తి కలిగినటువంటి స్త్రీలకు తగినటువంటి జీవితము జీవిస్తున్నటువంటి వారిగా, యవనస్తులు ఆ యవనచ్చలను బట్టి ఎవడూ తునీకరింపకుండా చూసుకునేటట్లుగా సంఘం అంతయు కలిపి ఎవరి మీద కూడా తీర్పు తీర్చేటటువంటి వారిగా కాకుండా, హస్త నిక్షేపణ చేసేటటువంటి వారిగా కాకుండా, పవిత్రము కలిగినటువంటి వ్యక్తిత్వము కలిగినటువంటి వ్యక్తులుగా మనం ఉండాలని లేఖన భాగములో చాలా స్పష్టంగా సెలవిస్తున్నాయి. ఈ లేఖనాలకు లోబడి జీవిద్దాం, దేవుని ఆశీర్వాదాలు మనం పొందుకుందాం.